నిన్నటి రోజున కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తుల కొండయ్య, ఈయనకి మరొక పేరు ఏంటంటే కత్తుల కొండయ్య. ఈ నిన్నటి రోజున మా నాయకులు, మా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ గురించి కావచ్చు, ఎమ్మెల్సీ చంద్రశేఖర రెడ్డి గారి గురించి కావచ్చు, ప్రతాపన్న గురించి కావచ్చు, అనుచిత వ్యాఖ్యలు చేశాడు. గత 5 రోజులకి ఇదే పని చేస్తాను. నిన్నటి రోజున మరింత తీవ్రంగా చేస్తున్నాడు. ఆ యొక్క వ్యాఖ్యలు నిరసిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కత్తుల కొండయ్య అధికారంలోకి వచ్చిన ఈ 15 నెలల కాలంలో, దాదాపుగా ఈ 15 నెలల కాలంలో ఇతను చేసిన అక్రమాలు కావచ్చు, ఇతను చేసిన దుర్మార్గాలు కావచ్చు, ఇతను చేసిన దౌర్జన్యాలను కావచ్చు, ఇతను స్థాపించినటువంటి చీకటి సామ్రాజ్యాలను కావచ్చు, వీటిలన్నిటిని కూడా మాజీ శాసనసభ్యులు ప్రతాపన్న, రామిరెడ్డి ప్రతాపన్న వాటిలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసే కార్యక్రమంలో భాగంగానే ఒక వీడియోని, ఈయన చేసిన ఆకృత్యాలు కావచ్చు, ఈయన చేసిన పని ప్రతి పనిని కూడా ఒక వీడియో రూపంలో ప్రజల ముందు ఉంచాలా, ప్రజలకి నిజానియాలు తెలియాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈయన నిజ స్వరూపాన్ని ప్రెస్ మీట్ మీద పెట్టి ప్రజలకు వివరించాలనే కార్యక్రమం చేపడితే, ఆయన మీద తప్పుడు కేసులు బనాయించి ఆయన మీద అత్యాచారం చేయబోతున్నారని చెప్పి అధికార పార్టీ ఎమ్మెల్యే ఇండు కూడా నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా కూడా అధికార ఎమ్మెల్యే ఇండు కూడా మా పార్టీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేస్తూ ఆయన మీద హత్యాయత్నం కేసులు నమోదు చేయడం జరిగింది. ఆయన మీదే కాదు, మరి కొంతమంది ఆయన మద్దతుదారుల మీద అయితే అవ్వచ్చు, మరి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కూడా ఇదే పని చేయడం జరిగింది. ఈయన చేసిన దౌర్జన్యాలు, దుర్మార్గాలు అన్నింటిలో కల్లా అతి పెద్ద స్కామ్ ఏదైనా ఉందంటే మనీ స్కీము. ఎక్కడో హైదరాబాద్ నగరాల్లో పరిమితమైనటువంటి ఆ మనీ స్కీమ్ అనే స్కామ్ని nellore కు తీసుకొచ్చి కావలి ప్రజల జీవితాలను సర్వనాశనం చేసే విధంగా ఆ కావలి ప్రజలకు పరిచయం చేసిందే ఈ కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తుల కొండ కుటుంబ సభ్యులే అని కావలి ప్రజలందరూ కూడా చెప్పకనే చెప్తా ఉన్నారు. దాదాపుగా కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగితే కావలి ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు గురి అవుతూ ఆ కావలి ప్రజలందరూ కూడా ఈ స్కామ్లో ఇరుక్కుని, ఈ స్కీమ్ డబ్బులు కట్టి స్కామ్లో ఇరుక్కుని కోట్ల కొద్ది డబ్బులు నష్టపోయి ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితిలో ఉంటే మాజీ శాసనసభ్యులు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ అన్న ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశాడు. ఆ బాధితులకి అండగా, ఆ బాధితులకి భరోసా ఇచ్చే విధంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తే, ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసిన 24 గంటల్లోనే, 24 గంటలు గడవక ముందే దాదాపు 50 మంది పైగా పైచిలుకు మంది ఆ 24 గంటలను ఫోన్ చేసి మాకు న్యాయం చేయమని చెప్పి మొరపెట్టుకున్న పరిస్థితులు కావలిలో తెలిస్తే, ఈ విషయాన్ని ప్రతిఘటించిన ఇతను కావలి ఎమ్మెల్యే అలియాస్ కత్తుల కొండయ్య ఈయన దీంట్లో ఈ విషయం పెద్ద స్కామ్ బయటపడిపోద్దనే ఒకే ఒక ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ తెలుగుదేశం పార్టీలు ఏదైతే ఉన్నారో అదే డైవర్షన్ పాలిటిక్స్ని కూడా కావల్లో ఈయన ఏర్పాటు చేసుకుని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈయన మీద హత్యాయత్నం అనే కేసుని పెట్టుకొని కావలి ఎమ్మెల్యే మీద, అక్కడ ఉన్న కొంతమంది మద్దతుదారుల మీద ఇబ్బంది పెడుతూ ఈరోజు మాటకు ముందు ఒక ప్రెస్ మీట్, మాటకు వెనక ఒక ప్రెస్ మీట్ పెడుతూ నాకంటే నిజాయితీ పరులు లేరు, నాకంటే సచీలుడు లేడు, నాకంటే రోషగాడు లేడు, నాకంటే మగాడు లేడు అని చెప్పుకుంటూ అసభ్య పదజాలంతో ప్రెస్ మీట్ల ముందు మునిగిపోతా ఉన్నాడు ఈ కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తుల కొండయ్య. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మాటకొస్తే నీ స్థాయి ఎంత అని చెప్పి మా నాయకుల గురించి పెద్ద పెద్ద స్థాయిల గురించి నువ్వు మాట్లాడుతూ ఉండవు. ఈరోజు కత్తుల కొండయ్య గుర్తుపెట్టుకో, ఈరోజు నువ్వు మాట్లాడే మాటలన్నిటి కూడా ఎందుకని ఇంత పెద్ద నాయకుల గురించి ఇంత పెద్ద ఆరోపణలు చేస్తున్నావంటే నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన దుర్మార్గాలు ఎక్కడ బయటపడిపోయి ఈరోజు జనాలు నిన్ను చిత్రించుకుంటున్నారనే క్రమంలో నువ్వు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉండవు. ఒక్కసారి మా నాయకుల గురించి మాట్లాడేటప్పుడు నీ స్థాయి ఏంటో నువ్వు తెలుసుకో ఫస్ట్. 25 సంవత్సరాల క్రితం ఒక కామర్స్ ఉద్యోగాన్ని జీవితం మొదలుపెట్టావు. కనీసం ఆ రోజు నువ్వు ఉంటున్న ఇంటికి కూడా రెంట్ కట్టలేని పరిస్థితులు నువ్వు ఆ రోజు ఉండి, దాని తర్వాత ఆ ఉద్యోగాన్ని కూడా నువ్వు సక్రమంగా నువ్వు చెప్పడం లేదని నిన్ను తరిమేస్తే, ఆ కాలేజీలో నుంచి నిన్ను తరిమేస్తే నీకు సక్రమంగా చదువు అవ్వక నువ్వు ఆ రోజు ఆ కార్యక్రమాల నుంచి ఆ రోజు బయటకు వచ్చేసి నీ కొంతమంది స్నేహితులతో కలిసి అదే కావల్లో ఇంకొంతమందితో కలిసి గొర్రెల ఫామ్ కూడా నువ్వు ఏర్పాటు చేసి కోట్లు దండుకొని ప్రజలను నట్టేట ముంచిన నీచాతి నీచమైన రాజకీయ నాయకుడు నువ్వని నేను చెప్పడం కాదు, కావల్లో కావచ్చు, నీ గురించి తెలిసిన సన్నిహితులందరూ కూడా కొడే కూస్తా ఉన్నారు కావల్లో, అది గుర్తుపెట్టుకో. ఇదే కాదు, నిన్ను మంచాల కృష్ణారెడ్డి అని ఇంకో పేరుతో కూడా పిలుస్తారంట. ఆ మంచాల కృష్ణారెడ్డి అని ఎందుకు పిలుస్తారో, ఆ మంచాలను ఎందుకు పంచాల్సి వచ్చిందో, పంచిన మంచాలు ఏమైనాయో కావలి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత నీ మీద ఉందని తెలియజేస్తా ఉన్నా.